హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణకి సైనిక్ స్కూల్ అనే వార్త మనకి ఇక్కడ ఒక మంచి ఆకర్షణగా నిలిచింది. అదేమిటో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కలిగిరి, అదేవిధంగా మనకు ఈ యొక్క కోరుకొండ సైనిక పాఠశాలలు ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనగా అటు తెలంగాణలోని విద్యార్థులకు ఇటు ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులకు కూడా లోకల్గా పరిగణించబడుతున్నాయి. అయితే ఇటీవల కాలంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు అంటే మనకు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ విడిపోవటం, పది సంవత్సరాల వరకు మరి అన్నీ కూడా ఆస్తులు కానీ స్కూల్స్ కానీ ఉమ్మడిగా వినియోగించుకోవచ్చు అనేటువంటి జీవో ఇవ్వటంతో రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు కల్లా కూడా ఆ పది సంవత్సరాలు కాల పరిమితి కూడా కంప్లీట్ అవుతున్న సందర్భంగా తెలంగాణకు ఒక సైనిక స్కూల్ కావాలని కూడా తెలంగాణ విద్యాశాఖ అధికారులు కేంద్రాన్ని కోరటంతో దాదాపుగా మరి ఈ యొక్క సైనిక్ స్కూల్కు తెలంగాణలో గ్రీన్ సిగ్నల్ అయితే కేంద్ర శాఖ ఇవ్వటం జరిగింది. ఆ సందర్భంగా మరి దాని గురించి ఈ యొక్క వార్త చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే తెలంగాణలో ఉండే సైనిక్ స్కూల్కు కొత్తగా వచ్చినటువంటి దానిలో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు అవకాశం ఉంటుందా లేదా కూడా మనం తెలుసుకుందాం. తెలంగాణకు సైనిక్ స్కూల్ మంజూరయ్యేందుకు అవకాశాలు మెరుగుపడ్డాయి. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ఢిల్లీ పర్యటన సందర్భంగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీ అయిన తర్వాత రాష్ట్రంలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేసేందుకు సంబంధించిన ఫైలుపై కదలికలు ప్రారంభమయ్యాయి. గతంలో ములుగు జిల్లాలో ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ ప్రభుత్వం భావించినా కొత్త ప్రభుత్వం మాత్రం దీన్ని సికింద్రాబాద్లోనే కంటోన్మెంట్ ఆవరణలో ఏర్పాటు చేసేందుకు సుముఖంగా ఉన్నది. స్కూల్ ఏర్పాటుకు సుమారు యాభై ఎకరాల స్థలం అవసరం కానున్నది. ఇందుకు రక్షణ శాఖ పరిధిలో ఉన్న కంటోన్మెంట్ సరైన ప్రాంతంగా రాష్ట్ర ప్రభుత్వం అంచనాకు వచ్చింది. స్కూలుకి ఇవ్వనున్న స్థలానికి ప్రత్యామ్నాయంగా రాష్ట్ర ప్రభుత్వం మరో చోట ప్లేస్ సమకూర్చేందుకు రక్షణ శాఖను ఒప్పించనుంది. విద్యాశాఖ అధికారులతో సీఎస్ చర్చలు. సైనిక్ స్కూల్ ఏర్పాటుకు రక్షణ శాఖ నుంచి దాదాపు గ్రీన్ సిగ్నల్ రావడంతో దాదాపు దానికి సంబంధించినటువంటి అంశాలపై విద్యాశాఖ అధికారులతో సీఎస్ శాంతకుమారి చర్చించినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో నడుస్తున్న రెసిడెన్షియల్ స్కూల్ తరహాలోనే ఈ స్కూల్ కూడా నిర్వహించాలనే ఆలోచనలో తెరపైకి వచ్చింది. స్కూల్ ఏర్పాటుకు అయ్యే ఖర్చును స్టేట్ గవర్నమెంటే భరించేందుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. గత ప్రభుత్వ హయాంలో వంద కోట్లు ఖర్చు కావచ్చని అంచనా వేసినా ఇప్పుడు మరింత పెరిగే అవకాశం ఉంది. మరి ఇది ఫ్రెండ్స్, అయితే తెలంగాణలో ఏర్పాటయ్యేటువంటి ఈ యొక్క సైనిక స్కూల్కి ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు అవకాశం ఉంటుందా ఉండదా అనేటువంటిది తర్వాత కాలం తెలుస్తుంది. ప్రస్తుతానికైతే దీనికి సంబంధించిన సమాచారం కూడా లేదు. ఒకవేళ తెలంగాణలో కొత్తగా ఏర్పడేటువంటి సైనిక స్కూల్లో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక సైనిక స్కూల్ని పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి కేటాయించడం జరుగుతుంది. ఈ మరో స్కూలు మరి రెండు రాష్ట్రాలకు కూడా ఇస్తారా లేదా అనేటువంటిది దీని మీద త్వరలోనే కేంద్రం ఒక డాక్యుమెంట్, ఒక గజెట్ విడుదల చేసే అవకాశం ఉంది, గమనించగలరు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, మరి ఏదేమైనప్పటికీ కూడా తెలుగు విద్యార్థులకు ఇటు ఆంధ్ర అటు తెలంగాణ విద్యార్థులకు ఒక శుభవార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే అది తెలంగాణకి కేటాయిస్తే తెలంగాణ విద్యార్థుల నుంచి మనకి పోటీ తగ్గుతుంది. ఒకవేళ రెండు రాష్ట్రాలకి ఇస్తే అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ తెలుగు విద్యార్థులకు మరో బోనస్గా ఒక తొంభై సీట్లు కూడా పెరిగే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you friends.